అంతకంటే ముందు తెలంగాణ అసెంబ్లీలోని క్రోనీ క్యాపిటలిజంపై మూడు పార్టీల సభ్యుల మధ్య చర్చ జరిగింది. క్రోనీ క్యాపిటలిస్ట్ వద్దని రాహుల్ గాంధీ అంటూ ఉంటే అందుకు విరుద్ధంగా దావోస్ టూర్లో సీఎం పన్నెండు వేల కోట్ల ఒప్పందాలు కుదుర్చుకున్నారని విమర్శించారు బీఆర్ఎస్ సభ్యుడు పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఈ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిన మంత్రి శ్రీధర్ బాబు క్రోనీ క్యాపిటలిజాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించదని స్పష్టం చేశారు. ఇద్దరు నేతల వ్యాఖ్యలతోటి విభేదిస్తూ సభలో మాట్లాడారు బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి.
దావోస్కు పోయి ఎంఓఏ అయినప్పుడు కూడా ఏం చేసిన అధ్యక్ష? అక్కడ పన్నెండు వేలు ఎలా అగ్రిమెంట్ అయిన ఒకటే కంపెనీతోని. నేను ఇలా రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ గారిని కోట్ చేస్తా ఉన్నా. ఇలా రాహుల్ గాంధీ గారు చెప్పారు, ఇవాళ మొత్తం కూడా పరిశ్రమలు పెరగాలి, పెట్టుబడులు రావాలి, కానీ క్రానీ క్యాపిటలిస్ట్ అనేది రాకూడదు. ఈ భారతదేశంలో క్రానీ క్యాపిటలిస్ట్గా ఉన్న ఎవరైతే అదాని ఉన్నారో అదానికి మొత్తం ప్రైమ్ మినిస్టర్ గారి ఒక మద్దతుతో చేస్తున్నారు కాబట్టి క్రానీ క్యాపిటలిస్ట్ వద్దు అని చెప్పేసి అంటే రాణి క్యాపిటలిస్ట్ అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు వారితోనే అయ్యారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇవాళ పన్నెండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చామని చెప్పేసి అన్నారు. పన్నెండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి పన్నెండు వేల కోట్లు, కానీ ఇవాళ అదానీ ఇక్కడికి వచ్చినట్లయితే తెలంగాణ ఆర్థిక ప్రగతి ఆగిపోతుంది. తెలంగాణ
రాహుల్ గాంధీ గారు ఎవరి గురించి చెప్పారు అధ్యక్ష? ఈరోజు వారి స్నేహ పార్టీ అయిన, వారి ఫ్రెండ్లీ పార్టీ అయిన బీజేపీకి సంబంధించి ఈరోజు ఒకరు ఇద్దరు దేశానికి, దేశ ప్రజలకు సంబంధించిన సంపద ఒక్కరిద్దరికి చెందుతా ఉంది. లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఇవ్వటం లేదు, బీజేపీ కేంద్ర ప్రభుత్వం లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఇవ్వటం లేదు అని రాహుల్ గాంధీ గారి ఆలోచన ముందుకు పెట్టారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అధ్యక్ష? మీరు పెట్టిన పరిశ్రమ, ఇంకోరు పెట్టిన పరిశ్రమ, ఇంకో పది మంది పెట్టిన పరిశ్రమ, ఈరోజు అందరికీ అవకాశం, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ క్రియేట్ చేయడం అనేది మా ప్రభుత్వ ఉద్దేశం. క్రానీ క్యాపిటలిస్టులను మేము అస్సలే ఎంకరేజ్ చేయం. You take our word. మా దగ్గర నుంచి ఎవరైనా కూడా క్రానీ క్యాపిటలిజంని ఎంకరేజ్ చేసే ప్రతిపాదన లేదు, ఆలోచన లేదు.
గౌరవ మంత్రివర్యులు మాట్లాడుతూ మాట్లాడితే భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ అలయన్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ అలయన్స్ ఎప్పుడూ జరగలేదు, చరిత్రలో లేదు. కానీ టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అలయన్స్ చాలాసార్లు జరిగింది. వారు మంత్రివర్గంలో కూడా కలిసి పనిచేసినటువంటి చరిత్ర వారికి ఉన్నది. ఫ్రెండ్లీ పార్టీ వాళ్ళది. వాళ్ళిద్దరి మధ్యలో ఒక అవగాహనతోటి ఆడుతున్నటువంటి నాటకం అధ్యక్ష. ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ కూడా ఎప్పుడు కూడా ఇలాంటి ఇలా ఇలాంటి వాళ్ళు ప్రమోట్ చేయలేదు, ఇండస్ట్రీస్ ప్రమోట్ చేయలేదు అధ్యక్ష. ఏదన్నా చరిత్ర ఉంటే కాంగ్రెస్ పార్టీ గతంలో ధీరుభాయ్ అంబానీని ప్రమోట్ చేసేటువంటి చరిత్ర వారికి ఉన్నది. అదే మాదిరి ఇండస్ట్రీస్ని బెదిరించి దాంట్లో షేర్లు పర్సెంటేజ్ తీసుకునే చరిత్ర వీళ్ళకున్నది తప్ప భారతీయ జనతా పార్టీకి అలాంటి చరిత్ర ఎప్పుడూ లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.